సంపత్ గారి అకేషన్ అంటే రిటైర్మెంట్ సందర్భంగా వచ్చినందుకు, అంటే ఎంత అనురాగము, ఆప్యాయత, కరుణ, దయ, అంటే ఇతని మీద ఎంత గ్రాటిట్యూడ్ ఉంటే వచ్చేదానికి అనుకోవడానికి ఇది ఒక నిదర్శనమని అనుకుంటున్నా. సో నా దగ్గర సంపత్ గారు అంటే నేను కొలిగ సంపత్ గారితో అసోసియేషన్ నాకు ఎట్లా అంటే, నేను కన్స్ట్రక్షన్లో చేసినప్పుడు అంటే టీఎల్సీలో చేశాను. అప్పుడు అతను కన్స్ట్రక్షన్ ఇటు హెడ్ క్వార్టర్లో విద్యుత్ సౌధలో చేసి ఉండే. సో ఆ రోజు నుండి నేను కొలిగ్గా చేసిన, ఏడీగా చేసిన, ఆ తర్వాత ఏఈగా, ఏడీగా, డిఈగా, నేను సిఈగా, సంపత్ గారు నా దగ్గర ఎస్సీగా, మళ్ళీ మేమిద్దరం సిఈగా చేసి ఈరోజు రిటైర్డ్ అవుతున్నటువంటి సంపత్ గారి గురించి మీరు ఇంతకుముందు చాలామంది చెప్పారు. సో ఇన్ని గుణాలున్న మనిషి మనకు అవసరం అవుతాడేమో అనేది అనుకున్నాం. ఎందుకు అవసరం కాడు, అవుతుంది అనుకొని ఇప్పటి నుండే మన పెద్దలందరూ ఉన్నారు కదా, అది ఏదైతే ఉందో ఏ విధంగా సర్వీస్ వాడుకోవడానికి వీలవుతుందో వాడుకోవడానికి అందరూ సమిష్టి కృషి చేసి ఆర్గనైజేషన్ బాగుపడడానికి ఎంతో కొంత కావాలి, కొంతమంది కావాలి కాబట్టి అందులో మన సంపత్ గారు కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ అప్లికేషన్ పెట్టిన వాళ్ళు ఇదే ఆడిటోరియంలో 10 మంది ఉన్నారు, సేమ్ ఆస్పిరెంట్స్ 10 మంది ఉన్నారు. 10 మంది కూడా కోరుకునేది ఏంటంటే ఒక సంపత్ గారికే అంటున్నారు. మేడం కూడా ఇంతకుముందు సంపత్ గారే అని అనింది. సో స్టేడియంలోనే 10 మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. సో అందరికీ కూడా అవకాశం రావాలని చెప్పి, అందులో సంపత్ గారు బాగుండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరూ ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ ఇంకా ముందు ముందు మంచి సేవా కార్యక్రమాలు చేయాలి మన సంపత్ గారు అని చెప్పేసి కోరుకుంటూ.